Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న బర్డ్స్ పీపీఎఫ్ హ్యాచరీస్ నుండి twelve hundred batch broiler chicks Guntur district farmer తీసుకోవడం జరిగింది. ఈ రోజుకి ఈ bird size forty days, weight యావరేజ్గా two point five to two point six kgs ఉన్నాయి. గ్రోత్ చాలా బాగుంది. కోడిపిల్లలు ఎదిగే తొలి దశ నుండి లిఫ్టింగ్ వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కోడిపిల్లలు షెడ్లోకి రాకముందుకే బ్రూడింగ్ అరేంజ్మెంట్ చేసుకోవాలి. టెంపరేచర్ ఖచ్చితంగా ఫామ్ అయ్యి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా టెంపరేచర్ ఫార్టీ డిగ్రీస్ ఉండాలి. అండ్ అలాగే వాటర్ మరీ చల్లగా ఉండకుండా చూసుకోవాలి. కోడి పిల్లలు ఫామ్లోకి వచ్చాక ఫోర్ అవర్స్ బెల్లం వాటర్ కానీ షుగర్ వాటర్ కానీ ఇవ్వాలి. కోడి పిల్లలు హ్యాచరీలో ఫస్ట్ వ్యాక్సిన్ కంప్లీట్ అయి వస్తాయి కాబట్టి హెవీ డోస్ ఉన్న మెడిసిన్ ఇవ్వకూడదు. మీరు ఒకవేళ కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసిన వారు ఉంటే హ్యాచరీ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ షెడ్యూల్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అండ్ చిక్స్కి మంచి క్వాలిటీ ఫీడ్ ఇవ్వాలి. మీరు ఏ కంపెనీ ఫీడ్ వాడినా కానీ ఫ్రీ స్టార్టర్, స్టార్టర్, ఫినిషర్ ఒకే కంపెనీ ఫీడ్ ఇవ్వాలి. వేర్వేరు కంపెనీస్ ఫీడ్ ఇవ్వకూడదు. అందువల్ల చిక్స్ గ్రోత్లో అప్ అండ్ డౌన్స్ వస్తాయి. బ్రూడింగ్లో బర్డ్స్ని పెంచరాదు. అండ్ మనం బ్రూడింగ్లో వేసిన పేపరు తీసి కాల్చివేయాలి. బ్రూడింగ్ తీసాక డే బై డే పొట్టు దున్నాలి. ఎందుకంటే చిక్స్ వేసే లిట్టర్ అలాగే ఉండి అమోనియా ఫామ్ అవుతుంది. దానివల్ల కోడిపిల్లల్లో వ్యాధులు వస్తాయి. కాబట్టి డే బై డే కానీ టూ డేస్కి ఒకసారి కానీ పొట్టు దున్నాలి. అండ్ అలాగే మెడిసిన్కి మెడిసిన్కి మధ్య వన్ డే గ్యాప్ ఇవ్వాలి. ఆ రోజు చిక్స్కి నార్మల్ డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి. ఇప్పుడు చలికాలం కాబట్టి మార్నింగ్ అండ్ నైట్ టైంలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఎండగా ఉన్న సమయంలో పరదాలు ఓపెన్ చేయాలి. మార్నింగ్ అండ్ నైట్ టైంలో పరదాలు నీట్గా కవర్ చేయాలి. కోళ్ళఫారం చుట్టుపక్కల ప్రదేశాలు శుభ్రంగా ఉండేటట్లు చూసుకోవాలి. లేకపోతే విషపూరిత పాములు వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. బర్డ్స్ లిఫ్టింగ్ అయ్యాక షెడ్ క్లీనింగ్ అండ్ ఎక్విప్మెంట్స్ని క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు బాయిలర్ మేనేజ్మెంట్ చేస్తే బ్యాచ్ చాలా బాగా వస్తుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. మరియు మా కంపెనీలో C P, Vimala, Suguna and Japfa companies feed కూడా అవైలబుల్ ఉంటుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా వెనక four thirty Y broiler chicks కావాలనుకుంటే పీపీఎఫ్ హ్యాచరీస్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే పీపీఎఫ్ హ్యాచరీస్ని సంప్రదించండి. మా పీపీఎఫ్ హ్యాచరీస్ టీం మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.